వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గత కొద్ది మాసాలుగా పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధినేత, కూటమి ఉప ముఖ్యమంత్రి పలుమార్లు కూటమి పదిహేను సంవత్సరాల పాటు కలిసే ఉంటుంది, అధికారంలో ఉంటాం, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామంటూ పలు సందర్భాల్లో పలుమార్లు ప్రస్తావించిన సంగతి తెలిసిందే. ఈ రోజు రాష్ట్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలందరితో కలిసి, ఫ్యామిలీతో కలిసి డిన్నర్ చేస్తాం, సమస్యలుంటే పరిష్కరిస్తామంటూ చేసిన ప్రకటన. ఈ నాయకులిద్దరూ పదే పదే ఆ ప్రస్తావన తీసుకురావడం గల కారణాలు ఏంటి అంటే, పార్టీలుగా కూటమిలో ఉన్నాయి కానీ కింద స్థాయిలో కలవటం లేదా, నాయకుల్లో పొరపచ్చాలు ఉన్నాయా, వాటిని తీర్చేందుకు ఈ ఇద్దరు నాయకులు ప్రయత్నం చేస్తున్నారా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి, విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూటమిలో కింద వరకు కలిసి పనిచేయాలని, ఇంకో పది సంవత్సరాలు అధికారంలో ఉండాలని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ప్రస్తావిస్తా ఉన్నారు. పై స్థాయిలో నాయకులు కలిసే ఉంటున్నారు, బాగానే పనిచేస్తున్నారు. కింద స్థాయిలో పొరపచ్చాలు ఉన్నాయని చెప్పి వీళ్ళకి అనుమానమా? మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఇక్కడ పై స్థాయి అని కాదు, కింద స్థాయి అని కాదు. కూటమిలో ఉన్న తర్వాత సహజంగానే కొంతమంది త్యాగాలు చేయాలి, కొంతమంది లబ్ధి పొందుతూ ఉంటారు. గమనించుకోవాల్సిన అంశం అంటే కష్టప ప్రతి పార్టీకి వాళ్ళ కార్యకర్తలు పార్టీకి బలం, కార్యకర్తలు అన్నిటికీ స్పందిస్తూ ఉంటారు, వాళ్ళు క్షేత్రస్థాయిలో పార్టీ కోసం కృషి చేస్తూ ఉంటారు. పొత్తులు అన్న తర్వాత మూడు పార్టీలు ఇప్పుడు పొత్తులో ఉన్నాయి కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మూడు పార్టీలు పోటీ చేయలేవు కదా.
అవును.
కాబట్టి వాళ్ళ బలాబలాలను దృష్టిలో పెట్టుకొని కొన్నిసార్లు బలాలతో పని లేకపోయినా పొత్తు ధర్మం ప్రకారం ముందుకెళ్తూ ఉంటారు. అలా జరిగిందే మన జరిగినటువంటి ఎన్నిక. ఈ ఎన్నిక వాళ్ళకి నేర్పినటువంటి అంటే అధినేతల యొక్క భావన ఏందంటే, మనం కలిసి ఉన్నంత వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ అధికారంలోకి రాడు. అది బలంగా నమ్మిన వ్యక్తి పవన్ కళ్యాణ్, అలాగే లోకేష్ బాబు. చంద్రబాబు నాయుడు గారు కూడా పదే పదే దాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు. ఇక్కడ కార్యకర్తలకి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే సందేశం ఏంటంటే, పార్టీని నడిపే విధానం, ఎన్నికల్లో పోటీ చేసే అంటే పొత్తుల గురించి నాకు వదిలేసేయండి, నేను చూసుకుంటాను. ఎందుకంటే మన పార్టీ శాసనసభ్యులు గెలవాలా, పార్టీ బలంగా ఉండాలి, అట్లాగే ప్రభుత్వంలో కూడా మనం భాగస్వాములు కావాలి, మనకి ప్రజలు ముఖ్యం, పదవులు ముఖ్యం కాదు, కూటమి ప్రభుత్వం నిలబడటం అనేది ముఖ్యం అని చెప్పని ఆయన పదే పదే ఎందుకు చెబుతున్నాడు అంటే, సహజంగానే ఆశావాహులందరికీ కూడా వాళ్ళ కోరికలు ఉంటాయి. అలాగే ఈ పదాల పదవుల పందారంలో కూడా వాళ్ళు ఎక్కువగా ఆశపడతా ఉంటారు. ఆశపడిన వాళ్ళందరికీ రావు, రాని మాట కూడా వాస్తవమే. కారణం ఏంటంటే రేషియా ప్రకారం పంచుతూ ఉంటారు. కొంతమందికి కొన్నిసార్లు అవసరాలను బట్టి ఆ రాజకీయ పార్టీకి అదనంగా పదవులు ఇస్తూ ఉంటా ఉంటారు. ఆ క్రమంలో భాగంగా ఇప్పుడు జరుగుతున్నాయి అన్నాటికి కూడా ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి ఇన్ని పదవులు పంచినా కూడా ఎక్కడ కూడా బహిర్గతం కాల. ఒకటి రెండు చోట్ల చిన్న చిన్న ఏదన్నా వచ్చినా కూడా బహిర్గతం అయితే కాలేదు. అంటే ఇక్కడ సజావుగా సాగుతున్నట్టే. మీకు వచ్చిన అనుమానం ప్రకారం చూసుకుంటా అంటే కింద స్థాయి కార్యకర్తలు కలిసిపోవట్లేదు అనేది. ఇది మీరు గమనించుకుంటే ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పంచాయతీ ఎన్నికలప్పుడే కింద స్థాయి వాళ్ళు కలిసిపోయారు, కలిసి పనిచేశారు కాబట్టి మంచి ఫలితాలు కూడా చూశారు వాళ్ళు పంచాయతీ ఎన్నికల్లో.
కొన్ని చోట్ల కలిసి పనిచేస్తున్నారు.
అదేవిధంగా నాయకులు కూడా కలిసిపోవాలనుకున్నారు. వాళ్ళ కోరిక మేరకు నాయకులు కూడా కలిశారు. ఈ రోజు నూట అరవై నాలుగు స్థానాలతోటి చాలా బలంగా ఉన్నారు. ప్రతిపక్షం చాలా బలహీనంగా ఉంది. మళ్ళీ ప్రతిపక్షం లేకుండా చేయాలనేది పవన్ కళ్యాణ్ గారిది, లోకేష్ బాబు గారిది, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. కారణం ఏంటంటే ఎవరైనా సరే గతంలో ఎప్పుడో ఎట్లా ఉండేదంటే ప్రతిపక్షంలో ఉన్న నేతలు అంటే నిజాయితీ పరులు, ప్రజల కోసం పాటుపడేవాళ్ళు, ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రజల అవసరాల గురించో సమస్యల గురించో గొంతెత్తేవాళ్ళు శాసనసభలోనూ పార్లమెంట్లోనూ ఉండాలని కోరుకునేవాళ్ళు. అట్లాంటి వాళ్ళకే ప్రాధాన్యత కూడా ప్రజలు ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆ పరిస్థితులు మారిపోయినాయి. ఆ పరిపాలన చూసిన ముఖ్యంగా ఇది మన తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల నాలుగు నుంచి అధికారంలో ఉండే వాళ్ళ చర్యలు కొంచెం ఇబ్బందికరంగానే పరిగణించింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతిపక్షమా స్వపక్షం అనేది కాకుండా పాలనకి ఇబ్బందికరంగా ఎవరున్నా కూడా పాలన సజావుగా సాగదు కాబట్టి మనమే అధికారంలో ఉండాలి, మెజార్టీ మనకే ఉండాలి. అంటే ఇప్పుడు నూట డెబ్బై ఎనిమిదిలో నూట అరవై నాలుగు వచ్చినట్లు ఇట్లానే ఉండాలి, ప్రతిపక్షానికి అవకాశం ఇవ్వకూడదు అనే భావన ప్రజల్లోనూ ఉంది, పాలకుల్లోనూ కూడా ఉంది. కారణం ఏంటంటే సరైన పాత్ర నిర్వహించట్లేదు ఆ రోజు కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ. తెలుగుదేశం పార్టీ సమర్థవంతంగా నిర్వహించబట్టే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఇబ్బందులు ఎదురైన పార్టీకి కావచ్చు, ఆయన వ్యక్తిగత దోషాలు చేసినా కుటుంబాన్ని కించపరిచినా కూడా మళ్ళీ వాళ్ళతో పోరాడాడే తప్ప ఎప్పుడు వెనకంజ వేయలే. కారణం ఏంటంటే వాళ్ళ వల్ల ఏం నష్టం జరుగుతుందో ప్రజలకు విడమించి చెప్పడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. ప్రజలు కూడా ఆయన పరిపాలన చూశారు కాబట్టి తిరిగి మళ్ళీ ఆయన అధికారాన్ని కట్టబెట్టారు. ఈ కట్టబెట్టే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు కలిసి రావటం, భారతీయ జనతా పార్టీ కలిసి రావటం, ముగ్గురు కలిసి ఇంత అఖండ విజయం చేకూర్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మనసులో మొట్టమొదటి ఆయన చెప్తానే ఉన్నాడు, సహజంగానే ఏ పార్టీ వాళ్ళకైనా సరే మా అధ్యక్షుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటారు, అది సహజం కూడా, దాన్ని తప్పుపట్టాల్సిన పని కూడా లేదు.
అవును,
కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన ఏంటంటే మనకి పదవి ముఖ్యం కాదు, అనుభవికుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీతో కలిసి ఇలానే ప్రయాణం చేసేసి నిదానంగా మన బలం పెంచుకొని ఏదైనా పనులు మొదలు పెడితే ఒక సంవత్సరానికో ఐదు సంవత్సరానికో పూర్తిగా పనులు చాలా ఉంటాయి కాబట్టి తర్వాత వచ్చిన వ్యక్తి ఎలా విధ్వంసం చేశాడో చూశాం కాబట్టి మళ్ళీ అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే కనీసం మూడు పర్యాయాలు ఈ కూటమి ముందుకెళ్తే సమాజానికి మేలు, ప్రజలకు మేలు కాబట్టి మనం ఆ దిశగా వెళ్దాం అనేది ఆయన దూరదృష్టికి నిదర్శనం.
ఆయన రాష్ట్ర అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నాడు.
అంతే, ఇక వేరే ఏమీ ఆలోచించుకోవట్లేదు ఆయన. పదవి లేదా ముఖ్యమంత్రి ఇవన్నీ ఆలోచన ఆయనకు లేవు. కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నాడు, అలానే కలిసి ప్రయాణం చేస్తాడు. దానికి సిద్ధపడిన వాళ్ళే నా ఎమ్మట ఉండమంటున్నాడు కూడా. అక్కడ కూడా మోమాట పట్ల ఎవరిని బుజ్జగించట్ల, గమనించుకోవాలి ఇక్కడ. ఇవన్నీ కూడా అంటే ఒక బలమైన సంకేతాన్ని పదే పదే ఆయన ఇస్తున్నాడు. దాన్ని అర్థం చేసుకొని ఆయన వెంట నడిచారనుకోండి, నిస్సందేహంగా కూడా వాళ్ళకు కూడా మేలు జరిగిద్ది. ఒకరోజు ఆలస్యమైనా కూడా సమర్థులకి పదవులు అయితే వస్తాయి. అలా కాకుండా ఆవేశకావేశాలకు లోనై పదవి పరమావిధిగా కనుక ముందుకెళ్తే ఇబ్బందులు పడతారు. అవన్నీ గత అనుభవాలు వాళ్ళ దృష్టిలో ఉన్నాయి కాబట్టి ఆ అనుభవం మళ్ళీ రాకూడదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఆ యొక్క ఐదు సంవత్సరాల పరిపాలన మళ్ళీ ఎదురు కాకూడదు.
అనే ఉద్దేశంతో వీళ్ళు కలిసి ముందుకెళ్తానే ఉన్నారు. ఇక మీరు అన్నట్టు లోకేష్ బాబు గారు ఎత్తుకున్నటువంటి అంశం నిజంగా ఇది చాలా అభినందించాలి, ఆయన ధైర్యానికి కూడా మెచ్చుకోవాలి. కారణం ఏంటంటే అధికారంలో వచ్చిన కానీ చూడండి, మీరు ముందు ప్రజలతోటి మమేకం అయ్యారు. వాళ్ళ సమస్యల గురించి ప్రతిరోజు దర్బార్ నిర్వహించేసి సమస్యల గురించి తెలుసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. అంటే ముందుగా ప్రజలకు దగ్గర అయ్యాడు, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకోవడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఉద్యోగస్తులతో సమావేశం అయ్యాడు, అలాగే టీచర్లతో సమావేశం అయ్యాడు. ఇట్లా అందరితోటి కలిసి ముందుకెళ్తూ ఈరోజు శాసనసభ్యులు అంటే ఒక్కొక్క పార్లమెంటుని ఒక డివిజన్గా తీసుకొని ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడుగురు శాసనసభ్యులు, కూటమి వాళ్ళు ఉంటే కూటమి వాళ్ళు, కూటమి ఒకవేళ వాళ్ళు ఒకళ్ళిద్దరు ఉంటే వాళ్ళని వదిలిపెట్టి మిగిలిన నలుగురు ఐదుగురు వాళ్ళని, అలాగే అందరినీ కూడా కుటుంబ సమేతంగా, ఇక్కడ మీరు గమనించుకోండి, కుటుంబ సమేతంగా రాత్రిపూట భోజనానికి ఆహ్వానిస్తున్నాడు. అంటే అయ్యా మీరు ఇప్పటివరకు ఏమేం చేశారు, ప్రభుత్వం ఏం చేసింది, మీరు దాన్ని ప్రజల్లోకి ఎంత తీసుకెళ్ళగలిగారు, మీకున్న సమస్యలేంటి, మీ నియోజకవర్గం ఉన్న సమస్యలేంటి అని ఒక్క శాసనసభ్యుడి గురించి మాట్లాడుకుంటే అంతవరకు శాసనసభ్యుడికే పరిమితం అయ్యేది. కానీ కుటుంబ సభ్యులను కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాడు ఇక్కడ. అంటే ఆయన ఏం చేస్తున్నాడు అనేది వాళ్ళు తెలుసుకోవాలి, ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా వాళ్ళకి తెలియాలి.
అవును,
అంటే ఇక్కడ అరమరికలు లేవు, అందరితో కలిసి. అంటే మిగిలిన నలుగురు ఐదుగురు ఏడుగురు, కొన్నిసార్లు అయితే ఏడుగురు ఏడుగురు ఆడుకున్నారనుకోండి, వీళ్ళు చూసుకుంటా ఉంటే ఇక్కడ ఇంత స్పష్టంగా అంటే ఇప్పుడు మనం చూసి ఉమ్మడి జిల్లాల్లో ఐదు జిల్లాల్లో మాత్రమే వాళ్ళకి ప్రాతినిధ్యం ఉంది, మిగిలిన ఎనిమిది జిల్లాలు ఎక్కడ ప్రాతినిధ్యం లేదు. కాబట్టి వీళ్ళందరితో ఎమ్మెల్యేలు అందరితోటి కలిసి కూర్చొని మాట్లాడుకున్నారు అనుకోండి, రాత్రిపూట రెండు మూడు గంటలు సమయం కేటాయించుకుంటారు. మామూలుగా ఒక్కొక్కరికి అరగంట పైన సమయం ఉంటుంది కాబట్టి వాళ్ళ మనసులోని భావాలు వాళ్ళు వ్యక్తం చేయటం, ప్రభుత్వం తరపు నుంచి వాళ్ళకి కావాల్సిన సహాయాలు వాళ్ళు అడగటం, అప్పుడు ప్రభుత్వం ఏమి ఇచ్చింది, మీరు ఏం చేశారని చెప్పి ఆయన అడగటం, ఎందుకు చేయలేకపోయారో వాళ్ళే వివరణ ఇవ్వాల్సి వస్తుంది. ప్రభుత్వం ఒకవేళ ఏదన్నా వాడు కోరిని ఎందుకు ఇవ్వలేకపోతుందో ప్రభుత్వం తరపు నుంచి ఆయన వివరిస్తాడు. ఇది కుటుంబ సభ్యులకు కూడా తెలిసింది. అప్పుడు కుటుంబం ఇంటికి వెళ్ళిన తర్వాత నిస్సందేహంగా అతను క్వశ్చన్ చేస్తారు, ఈ విధంగా వాళ్ళు ఉన్నప్పుడు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు.
అవును,
ఇప్పుడు మళ్ళీ మనం ప్రభుత్వంలోకి రావాలన్నా, మీరు శాసనసభ్యుడిగా, మనం శాసనసభ్యుడిగా గెలవాలన్నా కూడా ప్రజలతోటి ఏ విధంగా మనం కలిసి ముందుకెళ్ళాలి, ప్రభుత్వం ఇచ్చే ప్రో కార్యక్రమాలను మనం ఏ విధంగా ప్రజల్లో తీసుకెళ్ళాలి, మీరు మీ పద్ధతిలో ఒకవేళ ఏదన్నా శాసనసభ్యుడి పద్ధతి బాగాలేకపోతే మార్చుకోవాలి, లేదు ప్రభుత్వం తరపు నుంచి లోకేష్ బాబు గారు ఏం సమాధానం చెబుతాడు విన్న తర్వాత వాళ్ళు కూడా సంయుక్తంగా ఇంట్లో కూర్చొని మాట్లాడుకొని తర్వాత ఎలా ముందుకెళ్ళాలనే దాని మీద వాడు ఒక అవగాహనకు వస్తారని అయితే నేను భావిస్తున్నాను. ఇది చాలా సాహసమైనటువంటి నిర్ణయం కూడా. ఎందుకంటే అరమరకలు లేకుండా కుటుంబ సభ్యులతో కలిసిపోవటం, ఇప్పుడు దాకా అధినేతకి వాళ్ళకి దూరంగా ఉండాలనే భావన నుంచి తీసేసి వాళ్ళతో కలిసి
అరమరకు లేకుండా కలిసి ప్రయాణం చేయాలి.
కలిసి ప్రయాణం చేయడంతో పాటు ఇబ్బందులు కూడా సాధ్యాసాధ్యాల మీద కూడా వాళ్ళు అక్కడ చర్చించుకుంటారు. తద్వారా భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు పొద్దున మళ్ళీ ఒక్కడితో మాట్లాడట్లేదు కదా, అందరితో కలిసి మాట్లాడేటప్పుడు రేపు పొద్దున అందరి సమక్షంలోనే ఇదిగో ఆ రోజు మీరు చెప్పారు, నేను చేశాను, మరి మీరు ఎందుకు చేయలేదని చెప్పి మళ్ళీ తర్వాత సమావేశంలో మాట్లాడుకోవడానికి లోకేష్ బాబు గారికి అవకాశం ఉంటుంది. వీళ్ళు కూడా ఏమంటే ఆ రోజు మా సమస్యలు చెప్పాము, ఈ అన్ని సమస్యలు మీరు తీర్చారైతే తృప్తికరంగా ఉంటారు, లేకపోతే ఈ సమస్యలు ఇంకా మిగిలి ఉన్నాయి, మీరు దీన్ని ఇంత పూర్తి చేయండి అని చెప్పి అడగడానికి వీళ్ళకి ఆస్కారం ఉంటుంది. ఏదేమైనా సరికొత్త సాంప్రదాయానికి అయితే శ్రీకారం చుట్టాడు లోకేష్ బాబు. అతను పాదయాత్ర ద్వారా చాలా నేర్చుకున్నాడు. దాన్ని ఇక్కడ కూడా అమలు చేసే విధంగా ముందుకెళ్ళటం అనేది తెలుగుదేశం పార్టీకి మంచి శుభ పరిణామం అయితే నేను భావిస్తున్నాను.
పదవుల కన్నా అభివృద్ధి మిన్న అంటూ ముందడుగు వేస్తున్న పవన్ కళ్యాణ్ గారి గురించి, యువత కొత్తగా తీసుకొస్తున్న సంస్కరణలు, నాయకులతో మమేకమయ్యే తీరు గురించి అద్భుతంగా విశ్లేషించిన అంకమరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.